ఏమంత అందాలు కలవని వస్తాడు నిన్ను వలచి, ఏమంత సిరి ఉంది నీకని మురిసేను నిన్ను తలచి. చదువా పదవా ఏముంది నీకు, తళుకు కులుకు ఏదమ్మ నీకు, శృతి మించకే నీవు మనసా టారారరం మనసా తుళ్ళి పడకే అతిగా ఆశపడకే, అతనికి నీవు నచ్చావో లేదో, ఆ శుభ ఘడియా వచ్చేనో లేదో, తొందరపడితే అలుసే మనసా తెలుసా మనసా తుళ్ళి పడకే. ఇదండి సంగతి. ఎందుకు చెప్తున్నానంటే మనసా తుళ్ళి పడకే నిన్న పింఛన్లు పంపిణీ చేశారు చంద్రబాబు గారు, ఆయనకి సంబంధించిన మనుషులు, ఆయనకి సంబంధించిన మంత్రులు అందరూ కూడాను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన చక్కటి వేషాలు వేసుకున్నారు. వేషాలంటే ఎప్పుడు కూడా అసలు ఆశ్చర్యపడే వేషాలు అనమాట. యాక్చువల్గా ఎంత చెప్పటానికి ముందు నేను ఒక్క మాటే ఒక్కటే ఒక్కటి మాట చెబుతాను. నేను పాటలు సంగీతం నేర్చుకోలే, కానీ పర్ఫెక్ట్గా సంగీతం పాడతాను, చాలా చక్కగా పాడతాను. నేను చాలా మంచి మంచి ప్రోగ్రాంలు కూడా ఇచ్చి ఉన్నా. సరే, అది వదిలిపెట్టి, ఎందుకంటే only because of raag Yaman. అంటే యమన్ అంటే కళ్యాణి రాగం అంటారు కదా, దాని మూలంగా నేను ఈ పాటలు నేర్చుకున్నా. అంటే ఏంటంటే ఆ సంగీతంలో ఆ పాట యమన్ రా యమన్ అనే యమన్ కళ్యాణ్ దాని పేరు, దాంతో నేను కనెక్ట్ అయిపోతా. అట్లాగే పాలిటిక్స్, పొలిటికల్ వీడియోస్ నేను ఎందుకు చేస్తూ ఉంటానంటే only because of Jaganmohan Reddy garu. I can say it proudly. ఎందుకు అంటే ఆయన చేసిన పనులు, సంస్కరణలు, ఎన్ని అద్భుతమైన విషయాలు, ఎన్ని విషయాలు అంటే ఏంటంటే ఆయన్ని పొగుడుతున్నానంటే నేను ఇతర నాయకుల్ని, ఇతర ఇతర పార్టీల్ని నేను నేనేదో కించపరుస్తాను, లేదా వాళ్ళని నేనేదో నాకు ఇష్టం లేదు, నేను అసహించుకుంటానని కాదు. ఎందుకంటే ఒక తోట ఉంటుంది, మంచి మంచి పువ్వులు, గొప్ప గొప్ప పువ్వులు ఉంటాయి అన్నీ. అట్లాంటి వాళ్ళు రాజకీయ నాయకులు అవచ్చు, సొసైటీలో మనుషులు అవచ్చు. కానీ అదే తోటలో ఎక్సెప్షనల్గా ఒక చక్కటి గొప్ప అందమైన ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ వస్తుందన్నమాట. ఆ ఫ్లవరు అది విచిత్రంగా ఉంటుంది, అన్ని ఫ్లవర్స్ కంటే కూడాను అది అది ఒక రకంగా విభిన్నంగా ఉంటుంది. కాబట్టి అట్లాగూ ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కసారి పుడుతూ ఉంటాడండి. కాబట్టి ఏంటంటే దీన్నే భగవద్గీతలో చెప్తూ ఉంటాడు ఆయన.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ ఉంటారు కదా. సరే, ధర్మాన్ని సంస్థాపించటానికని జనాలకి మంచి చేయటానికి కూడా ఎవడో ఒకడు పుడతాడు, వాళ్ళల్లో నేను జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి నేనేదో అపోజ్గాను, నేనేదో ఆయన్ని వ్యతిరేకిస్తాను అని అనుకునే ఆయన ఆయనకి ఆయన నిన్ను ప్రేమించే మనుషులు, అభిమానించే మనుషులు నన్ను ట్రోల్ చేస్తూ ఉంటారు. అది కాదు, నాకు ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన మంచి పనులు చేశాడు. ఆయన ఇంత గొప్ప పనులు చేస్తాడని నేను ఆయన పార్టీలో చేరినప్పుడు నేను అసలు ఊహించలా. ఆయన మంచి పనులు చేస్తాడు, is a nice person, is a nice nice soul అనుకున్నాను నేను. అయితేనండి నిన్న పింఛన్లు చేశారు. అయితే చంద్రబాబు గారు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు. ఆయన ఏంటంటే ఏ పని చేద్దామన్నా ఎవరైనా ఏదన్నా గొప్ప పని చేస్తే ఆయన ఒప్పుకోడు. నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తాను అని చెప్పి రంగంలోకి దిగుతాడు ఆయన. ఆయనకి ఉన్న మంది మార్బలం కావచ్చు, మంది మార్బలం అంటే కార్యకర్తలతో పాటు ఆయనకి మీడియా చక్కగా ఉంది. జాతీయ మీడియా కావచ్చు, మన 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 రాష్ట్రంలో ఉన్న, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియా కావచ్చు, ఆయనకి బాగా సహకరిస్తుంది. అది ఆయన దానిలో ఆయన ఎక్స్పర్ట్ అని చెప్పచ్చు. ఎలా how he will attract them అనేది అది మనకు అనవసరం, కానీ they will be attracted by him అనేది మాత్రం నేను చెప్పగలుగుతా. అయితే ప్రింట్ ప్రింట్ అనే ఒక మీడియా హౌస్ కావచ్చు, ఇంకా వేరే జాతీయ మీడియాలు కూడా కవర్ చేసినాయి ఆయన చేసింది. ఏదో ఎక్కడో ఒక పూరి గుడిసెలో కూర్చున్నాడు ఆయన, వాళ్ళతో బాతాఖానీ కొడుతున్నాడు ఆయన, ఏదో టీ తాగుతున్నాడో కాఫీ తాగుతున్నాడు, ఏవో చేస్తున్నాడు వాళ్ళని ఎప్పుడు కూడా. ఎందుకంటే చంద్రబాబు గారి నేచర్ ఒకటి ఏంటంటే ఆయనకి జనాల్లో తిరగటం కుదరదు, చేత కాదు. ఎందుకంటే right from the beginning I have been observing him. ఎట్లాగూ అంటే ఆయన ముందు ఆయన్ని పడ పెద్ద ఆయన్ని పడగొట్టి ఆయన ప్లేస్లో ఆయన వచ్చాడు. ఆ ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాల చిల్లర ఎంత ఉంది ఆయన మొదటి మొదటి టెన్యూర్ చేసినప్పుడు. ఆ నాలుగు సంవత్సరాలలో ఆయన బయటికి ఎప్పుడు రాలేదు. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆయన వ్యవహారాల్లో ఆయన ఎలాగూ ఆయన పెట్టిన అడుగును ఎలాగూ పటిష్టం చేసుకోవాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేశాడు. కానీ ఆయన వేరే విషయాల మీద చేయలే, జనాల మీద చేయలే. తర్వాత అఫ్ కోర్స్ తర్వాత వాజ్పేయి వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళతో వీళ్ళతో చేరి బీజేపీ వాళ్ళ పంచన చేరి వాళ్ళ సపోర్ట్తో ఆయన పెంచారు. కానీ ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా మనిషి కాదు, అందుకని జనాలతో మాట్లాడటానికి ఆయన కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి లాగాను ఆయన మాస్ లీడర్ కాదు. కాబట్టి ఏంటంటే ఏ పని చేసినా ఎవరన్నా ఏ పని చేసినా ఆయన దూరేస్తాడు ఆ పనిలో. నేను నేను గొప్ప నేను బాగా చేస్తాను, నేను వాడే ఆయనైనా గొప్పవాడు, అంతకంటే గొప్పవాడు చేస్తానని ఆయన మంది మార్బలం మీడియాని తీసుకొస్తాడు, వాళ్ళని రంగప్రవేశం చేయిస్తాడు, వాళ్ళని ప్లాంట్ చేస్తాడు. చేసిన తర్వాత ఆయన ఏం చే వాళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు. ఎందుకంటే ఆ ప్యాకేజీలు అట్లాంటివి ఉంటాయి వాళ్ళకి. అయితే లేకపోతే ప్రింట్ మీడియా ఎందుకు వస్తుందండి? ఇంతకాలంగా జగన్మోహన్ రెడ్డి చే చేసింది ఎక్స్ ఎక్స్పోజ్ చేసుకోలేదు ఆయన. పిచ్చివాడు, పాగల్ ఆద్మీ అంటారు కదా, పాగల్ ఆద్మీ హై జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన ఎందుకు చేసుకోలేదంటే పిచ్చి ఎవడు ఎవడు పిచ్చివాడికి ఆనందం, ఆ పిచ్చిలో ఉయ్యాలు ఊగాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈయన practical, he wants to be a practical person. అందుకని ఏంటంటే తీసుకొచ్చాడు, మీడియాని తీసుకొచ్చాడు. సరే, ఆయన వాళ్ళేంటి నేను చేస్తాడని మీడియా ద్వారా చేస్తాడు. తర్వాత తర్వాత ఏం చేస్తాడంటే ఇంకొక నాలుగు మెట్లు ముందుకేసి అసలు ఇంకా ఎవరైతే ఆ ఒరిజినల్ పని చేశారో అంతకంటే తనే గొప్పగా చేశానని ప్రొజెక్ట్ చేయించుకుంటాడు. తర్వాత ఫైనల్గా ఫన్ ఫైన్ డే ఏంటంటే ఈ ఆయనే ఇన్వెంట్ చేసినట్టు ఆ పని చూసి మొత్తం ప్రపంచానికి చేస్తాడు. ఏదో మొత్తం నేను నేను వైర్లెస్ తెచ్చాను, లేకపోతే నేను ఇంటర్నెట్ తెచ్చాను, నేను కంప్యూటర్స్ తెచ్చాను, నేను అది తెచ్చాను, ఇది హైటెక్ సిటీని తెచ్చాను, అది తెచ్చాను అని ఎట్లాగైతే ఊదరగొడతారో అట్లాగే ఆయన భజన పరులు కూడా అలాగే చేస్తారు. కాబట్టి ఏంటంటే నిజంగాను అసలు ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే ఆయన భుజాల మీద చేయటం వాళ్ళతో ఆయన ఎప్పుడు కూడాను ఆయన మనసు మనసు ఆయన ఆయన నేచర్ అది కాదనమాట. అట్లా భుజాల మీద చేయటము అట్లాగూ చాలా ఆయన ఒక రకమైన ఒక ఒక నిజంగా మాట్లాడితే ఒక ఫ్యూడలిస్ట్ మనస్తత్వం అనమాట. నేను తప్పుగా అంటలేదు. కాబట్టి ఏంటంటే ఆఖరికి నిమ్మల రామానాయుడు కూడాను ఏంటంటే ఎవరిదో ఎక్కడ గుడిసెలో గుడిసెలోకి వెళ్ళిపోయి పా పాదాలని బళ్ళల్లో పెట్టేది ఏదో మనం ఏదో కన్యాదానం ఇస్తారు చూడండి, అట్టాగు కన్యా డబ్బులేవో ఇవ్వటానికి ఆ ఏడు వేలు ఎంతో ఇవ్వటానికి కాళ్ళు కడిగి ఇవన్నీ చేయాలి, పువ్వులు పూలుగా చల్లి కాళ్ళు చల్లి ఇవన్నీ, ఎందుకంటే it's only mere publicity అంటా నేనైతే. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చేశాడు ఆయన. చాలా నవ్వొచ్చింది. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఆ కాళ్ళు కడిగించుకున్న వాడి పరిస్థితి ఏంటి అని నేను ఒకసారి ఊహించుకున్నాను. ఓరు నాయనో అని చెప్పి గజగజలాడాడో ఏమో, గజగజలాడుతూ కూర్చున్నాడేమో ఈ నిమ్మల రామానాయుడు అనేవాడు. ఆ కాళ్ళు పట్టి గుంజి ఉండు కూర్చో, నోరు మూసుకు కూర్చో, ఆగు, కాసేపు ఆగు, భయపడి చచ్చిపోతున్నావు అట్లాగు, కాసేపు ఆగు, నేనేం చేయను, నేను నిన్ను తంతానికి రాలేదు, పొడవటానికి రాయడం రాలేదు, గుద్దేయటానికి రాలేదు అని అట్లా అంటాడేమో అనుకున్నాను. ఎందుకంటే వీళ్ళ తత్వాలు అలాగే ఉంటాయి, వీళ్ళు రఫ్ అండ్ టఫ్గా ఇది చేసేవాళ్ళు కాబట్టి. సో సో కాబట్టి ఏంటంటే అన్నీ ఏం చేసినా ఓవరే. రామారావు గారు ఉన్నప్పుడు ఈ పసుపు ఛాయలు అట్లా కనిపించేవి కాదు. ఏదో పసుపు ఏదో పసుపు పసుపు అన్నాడు, ఏదో శ్రీశ్రీ గారు కూడాను పైత్యానికి అదర్ నేమ్ is పసుపు అన్నాడు ఆయన, పైత్యం పేరు కూడా పసుపు పసుపు అని. సరే ఆయన ఏదో సెటైర్లు వేసాడు, అది వేరే విషయం. కానీ ఏంటంటే ఈ రామానాయుడు చేసిన అతి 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 చేసి సో ఇట్లన్నీ చేసి ఈ జనాలు ఏంటంటే ఏమంత అందాలు ఉన్నది, ఏమంత అందాలు కలవని ఏమున్నాయి అంటే ఏంటంటే ఏమంత అందాలంటే ఇక్కడ మనం అందాలు పరిస్థితి ఏంటంటే యాక్చువల్గా సహజంగా ఆయన సేవాగుణం ఆయనకి లేదు యాక్చువల్గా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి. కానీ ఏంటంటే ఆయన ఉన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తాడు, తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత మర్చిపోతారు. ఇవాళ ఏదో చక్కగా ఉంది ఇల్లు అలకగానే పండగ అయిపోలేదు, ఇది ఐదు సంవత్సరాలు చేసుకుంటే hats off to Chandrababu Naidu గారు అని చెప్పొచ్చు మనం. అయితే అందుకని పాడాను అనమాట ఈ పాట. వస్తాడు నిన్ను తలచి ఏమంత సిరి ఉంది నీకది ఈ మురిసేను నిన్ను నిన్ను తలచి అని. ఇదంతా ఇదే ఇదే దీని గురించే సేవా తత్పరం అంటే చదువా పదవే ఏముంది నీకు, తళుకు కులుకు ఏముంది నీకు, శృతి మించకు. శృతి మించే చేశారు నిన్న వీళ్ళంతాను. శృతి మించి చేయటం కాకపోతే ఏదో వాళ్ళకి ఏదో చేస్తే అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కంటే నేను చెప్పినట్టుగా ఒక పని నువ్వే కాదు నీ బొంద, నీకంటే నేను గొప్పగా చేస్తాను అనే ఆ హైప్ సృష్టించడానికి, దాన్ని హైజాక్ చేయడానికి ఇవన్నీ చేస్తూ ఈ జిమ్ముకులని చేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు బాగా రంజుగా ఉండబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ చాలా ఇవన్నీ. ఎందుకంటే ఈ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసి ఇన్స్పైర్ చేసి నేను ఇన్స్పైర్ అయ్యి నేను వీడియోలు చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే నేను ఈ వీళ్ళు చేసే ఈ ఈ ఆర్భాటాలు ఇవన్నీ చూసి కూడా నేను ఇన్స్పైర్ అవుతున్నాను నేను. కాబట్టి నేను డెఫినెట్గా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు నాకు కనిపించినవి, నాకు వినిపించినవి, నాకు నా కళ్ళకి నా కళ్ళ ముందు కనిపించినవి మాత్రం నేను తప్పకుండా నేను వాటిని నేను చూస్తాను, నేను అర్థం చేసుకుంటాను, దాన్ని నేను నా నా పద్ధతిలో నేను విశ్లేషణ చేసుకుని మీతో మీకు మీతో నేను పంచుకుంటాను అనమాట. సో అట్లాగే ఉంటుందన్నమాట. ఎవరిది మనది కాని నేచర్ని మనము ఎలాగూ వ్యక్తపరచాలని అనుకుంటాము, మనం తనకు ఎక్కువ కాలం అట్లా ఆ వ్యక్తపరిచే దానిలో ఉండలేము. మన నేచర్ మన నేచురల్గా మన నేచురల్గా సహ సహజ సిద్ధంగా మనకి ఏముంటుందో దా దాన్నే మనము మనం ప్రొజెక్ట్ చేసుకుంటాం అనమాట, దాన్నే మనం ఎక్స్పోజ్ చేసుకుంటాం అనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఈ పింఛన్లు గింఛన్లు విషయాలు ఇవి జరిగినాయి నిన్న మొదలు మొదలైనవి, ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎలా జరగబోతున్నాయి, ఇంకా రకరకాల ఇంకా వేరే వేరే పనులు జగన్మోహన్ రెడ్డి గారు కని పెట్టిన పథకాలన్నీ కూడాను ఎలా హైజాక్ చేశారు వీళ్ళు, హైజాక్ చేసి దానికి రంగు పులి పసుపు రంగు రంగు పులి వాళ్ళదన్నట్టుగాను ఒక ఒక రకమైన ఒక పిక్చర్ ఇచ్చి ఒక ప్రొజెక్షన్ ప్రొజెక్షన్ కల్పించేసేసి వాళ్ళు ఎలాగూ జనాల్లోకి ఎక్స్పోజ్ తీసుకోగలుగుతున్నారు, జనాల్లోకి అంటే కూడా మీడియాలోకి కూడాను, నేషనల్ మీడియాలోకి కూడా అని చెప్తాను. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.